Bigboss nine తెలుగులో అందరూ ఏవీలు అయిపోయిన తర్వాత లైవ్ అనేది కూడా ఆఫ్ చేయడం జరిగింది. అయితే ఫైనల్ షూట్లో భాగంగా లైవ్ అనేది ఆఫ్ చేశారు. ఈసారి ముందుగానే అంటే ఫ్రైడే నుంచే లైవ్ అనేది రావడం లేదు. ఎపిసోడ్స్ అయితే యథావిధంగా Friday night, Saturday night continue అవుతాయి. అయితే సాటర్డే నైటు ఎపిసోడ్లో లైవ్ ఆపేసిన తర్వాత హౌస్లోకి ఎంటర్ అయిన నిధి అగర్వాల్, శివాజీ, ప్రదీప్, శ్రీముఖి వాళ్ళ ఎపిసోడ్ అయితే చూపించబోతున్నారు. అయితే లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్కి హెడ్కి ఇంజురీ జరిగింది. దానివల్ల ఫైనల్ షూటు ఏ విధంగా అంతరాయం జరిగింది, తర్వాత కళ్యాణ్కి డెమాన్ పవన్కి ఎటువంటి ఆఫర్లు వచ్చాయో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకి నిధి అగర్వాల్, ప్రదీప్ వచ్చేసరికి కళ్యాణ్ హెడ్కి ఇంజురీ జరిగినట్లుగా కనిపిస్తుంది. అంటే దానికంటే ముందు శివాజీ గారు హౌస్లోకి ఎంటర్ అయ్యారు. శివాజీ గారి న్యూ మూవీ ప్రమోషన్స్ కోసం శివాజీ గారితో పాటు కొంతమంది మూవీ టీం సభ్యులు కూడా ఎంటర్ అయ్యారు. అయితే వీళ్ళందరూ కూడా హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కొన్ని గేమ్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే ఆ గేమ్లో భాగంగా హౌస్ మేట్స్కి కళ్ళకు గంతలు కట్టి ఏదో గేమ్ అయితే పెట్టారంట. అందులో అనుకోకుండా కళ్యాణ్ కింద పడి కళ్యాణ్ తలకైతే గాయమైంది. వెంటనే మెడికల్ రూమ్లో తీసుకెళ్ళి కళ్యాణ్ తలకి కట్టది కట్టారు. అయితే కొంతసేపటికి కళ్యాణ్ నార్మల్గా వచ్చి మిగతా గేమ్స్ అన్నింటిలో కూడా పార్టిసిపేట్ అయితే చేయడం జరిగింది. దీనివల్ల అయితే ఫైనల్ షూట్కి అయితే ఎటువంటి అంతరాయం కలగలేదు. కాకపోతే కొంత సమయం నెక్స్ట్ గేమ్లో ఆడడానికి అయితే సమయం తీసుకున్నారు. నెక్స్ట్ యథావిధిగా కొనసాగింది. తర్వాత ప్రదీప్ అయితే హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అప్పటికే కళ్యాణ్కి గాయాలు అయితే జరగడం జరిగింది. ప్రదీప్ రాగానే ఇమాన్యుల్ అయితే వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి హగ్ చేసుకున్నాడు. అయితే బిగ్ బాస్ అనంతరం బీబీ జోడీ రాబోతుందని అందరికీ తెలిసిన విషయమే. బీబీ జోడీకి యాంకర్గా ప్రదీప్ వ్యవహరించబోతున్నారు. అయితే ఇంతకుముందు ప్రీవియస్ బిగ్ బాస్లో కూడా ఇస్మార్ట్ జోడీ ప్రమోషన్స్లో భాగంగా ఓంకార్ గారు హౌస్లో అడుగుపెట్టి ప్రేరణకైతే బీ ఇస్మార్ట్ జోడీలో అవకాశం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యథావిధిగా ప్రదీప్ గారు ఇప్పుడు హౌస్లో ఉన్న హౌస్మేట్స్కి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా అవకాశం ఇవ్వడానికి అయితే వచ్చారు. డెమాన్ పవన్కి, రీతుకైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కన్ఫర్మ్ అయింది. అంటే బిగ్ బాస్ అనంతరం బీబీ జోడీలో రీతు డెమాన్ పవన్ జోడీని అయితే చూడబోతున్నాం. నెక్స్ట్ బీబీ జోడీలో ఇమాన్యుల్ కూడా ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక మిగిలితే తనూజాకి, కళ్యాణ్కి కూడా ఆఫర్ అయితే రావడం జరిగింది. కానీ నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత జవాన్ అయిన కళ్యాణ్కి వృత్తిరీత్యా డేట్స్ ఇవ్వలేకపోతే కళ్యాణ్ అంగీకరించడు. కళ్యాణ్తో పాటు తనూజ కూడా ఒప్పుకుంటుందో లేదో అనేది ఇంకా డౌటే. కాబట్టి కళ్యాణ్, తనూజ ఒకవేళ ఇద్దరికి డేట్స్ కుదిరి అంగీకరించినట్లయితే వీళ్ళిద్దరి జోడీని కూడా బీబీ జోడీలో చూడబోతున్నాం. బిగ్ బాస్ అయిపోతుందనే బాధపడే ఆడియన్స్ అందరికీ కూడా ఇది ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పవచ్చు. బిగ్ బాస్ నైన్ ట్రోఫీ అందుకునేది ఎవరో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.